దీపావళి పండుగ సందర్భంగా బాణసంచ విక్రయించాలంటే ఆర్డీవో అనుమతి తప్పనిసరిగా పొందాలని అచ్చంపేట తహసీల్దార్ చంద్రశేఖర్ అన్నారు. లైసెన్స్ పొందిన రిటైల్ వ్యాపారులకు తహసీల్దార్, సీఐ, ఫైర్ డిపార్ట్మెంట్, పంచాయతీ సూచించిన స్థలంలో అమ్మకాలకు ఏర్పాటు చేస్తామన్నారు. లైసెన్స్ లేకుండా అక్రమంగా వ్యాపారం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు, క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
అచ్చంపేట మండల ప్రజలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సంతోషంగా దీపావళి జరుపుకోవాలనంటే ఎవరైతే క్రాకర్స్ అమ్మాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా లైసెన్స్ తీసుకునే, పర్మిషన్ తీసుకునే మీరు అమ్మాలండి. పర్మిషన్ తీసుకునేటప్పుడు మీరు ఎక్కడ అమ్మాలనే ప్లేస్ కూడా మన ఆర్డీఓ గారు నిర్ణయిస్తారు. కాబట్టి పర్మిషన్ లేకుండా ఎవరైనా మా దీపావళి టపాసులు కానీ విక్రయిస్తే మాత్రం క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాము. పర్మిషన్ తీసుకొని అందరూ కూడా సేఫ్గా దీపావళి క్రాకర్స్ అమ్మి ప్రతి ఇంట్లో కూడా పండగ వాతావరణం కావాలంటే మీరు అందరూ ఖచ్చితంగా పర్మిషన్స్ తీసుకోవాలి. పర్మిషన్స్ తీసుకుంటానికి మన ఆర్డీఓ గారు ఒక సింగిల్ విండో విధానంలో ఒకే చోట మీరు ఎటు తిరగక్కర్లేదు, ఏ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఆర్డీఓ గారి దగ్గరికి అప్లై చేస్తే అక్కడే అన్ని డిపార్ట్మెంట్లు ఉండి అక్కడే మీకు పర్మిషన్స్ ఇచ్చేలాగా ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ రోజు రేపటి లోపల ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా దీపావళి టపాసులు పర్మిషన్స్ ఇస్తానికి ఏర్పాట్లు చేశారు. కాబట్టి దీన్ని వినియోగించుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా.